హాయ్! హలో అండి. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మా ఇంట్లో బీరకాయ పప్పు రెడీ చేస్తాను. ఎలా రెడీ చేస్తున్నాను అన్నది కూడా మీకు కొలతలతో చూపిస్తాను. రండి వీడియోలోకి. సో 3 టమాటీలు, 2 ఉల్లిపాయలు, కొత్తిమీర, 4 పచ్చిమిరపకాయలు, చిన్న కరివేపాకు, తర్వాత ఏమో 2 గ్లాసులు కందిపప్పు వేసి అయితే నేను చాలా బాగా వేపాను. ఎందుకంటే వేపితే చాలా టేస్ట్ వస్తుందండి. నాకైతే ఇది నేర్పించింది మా అమ్మ. నాకు అన్నీ నేర్పించింది. కొన్ని కొన్ని వంటలు అయితే మా అమ్మ ఏం నాకైతే సరిగ్గా వంటలు రాక అప్పుడు వంట చేసేదాన్ని కాదు. మా అమ్మ అయితే అన్నీ నేర్పించిందండి మంచిగా. నెక్స్ట్ అయితే బీరకాయ పప్పు, బీరకాయ శుభ్రం కడుక్కొని కట్ చేసుకొని రెడీ పెట్టేసుకున్నాను. కందిపప్పు కూడా రెడీ కడుక్కొని పక్కన పెట్టుకొని ఇంకా ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిర్చి అన్నీ అయితే వేసేసుకుంటున్నాను అందులోకి. చూస్తున్నారు కదా, ఇంకా వేసుకున్న తర్వాత పసుపు అయితే నా దగ్గర లేదండి, పసుపు అయిపోయింది. సో పసుపు కొనుక్కుంటాను. అయితే కొత్తిమీర చిన్నది వేసాను, 1 స్పూన్ కారం అయితే వేసాను. ఎందుకంటే ఆ కారం చాలా ఉంటుంది, చాలా కారం, అందుకనే మీకు కారం తగ్గట్టుగా మీరు వేసుకోండి. చిన్న ఉప్పు అయితే వేసేసుకున్నానండి నేను. తర్వాత అయితే ఇప్పుడు చిన్నది వేసిన దించినప్పుడు టేస్ట్ చూస్తాను కదా, మనకు తెలుస్తుంది, తాలింపులో వేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ అయితే వాటర్ అయితే ఫైనల్గా వేసేసుకొని గ్యాస్ మీద పెట్టేసుకుంటున్నాను. గ్యాస్ మీద పెట్టేసుకొని ఇంకా మనకి తాలింపుకు రెడీగా ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయ, జీలకర్ర, పోపులు అన్నీ రెడీ చేసుకున్నాను. కొత్తిమీర రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా పప్పు అయితే విజిల్స్ వస్తాయి కదా, సో మళ్ళీ రెడీ పెట్టేసుకున్నాం అనుకో, తర్వాత దింపినప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు. చూసారా విజిల్స్ వస్తున్నాయి. ఇంకా విజిల్స్ వచ్చినప్పుడు ఇంకా పప్పు దింపేసుకున్నానండి. పప్పు దింపుకొని ఇంక రుబ్బుకుంటున్నాను. పక్కన మా పాప ఒకదాయ నాకు విసిగించేస్తుంది చాలా. పక్క నుండి వాళ్ళ అంగన్వాడికి పంపించలేదు, అల్లరి ఎక్కువ చేస్తుంది, చాలా అంటే చాలా చిరాకు పెట్టించేస్తుంది. ఈరోజు నేనైతే అంగన్వాడిలో ఎవరికో కొట్టేసిందంటండి. సో అందుకని ఈ రోజు అయితే ఇంకా నేను పంపించలేదు, భయమేసి. కొట్టేస్తే మరి బాగోదు, మన పిల్లకి మనం కొట్టినప్పుడు మనం ఎలా ఊరుకోము, సో అలా కూడా వాళ్ళు ఊరుకోరు కదా. అయితే మాకైతే అడగలేదు వాళ్ళ పేరెంట్స్, నేనైతే పంపించలేదు, ఎందుకంటే అలా కొట్టకూడదు కదా. ఇప్పుడు ఆ టీచర్స్ వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. ఇంకా ఫైనల్గా అయితే నేను తాలింపుకు రెడీ చేస్తున్నానండి. వెల్లుల్లి వేపించుకుంటున్నాను, బాగా చిన్న ముక్కలు తరుముకున్నాను. అయితే ఇంకా అది బాగా బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేపించుకుంటున్నాను. చూడండి పక్క నుంచి టక్క టక్క సౌండ్ చేస్తుంది, అదే చాలా అలర్దే అది. మీ పిల్లలు కూడా ఇలాగే ఉంటారా? అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సరే ఫైనల్గా అయితే మనం రెడీ పెట్టుకున్న జీలకర్ర, పోపు, ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేపించుకుంటున్నాము. అందులో చిన్న కొత్తిమీర అయితే యాడ్ చేశాను. నాకైతే కొత్తిమీర ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం అండి. నాలా మీరు కూడా ఉంటారా? కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి ఇంకా తాలింపు అయితే బాగా వేపించుకున్నాం కదా. వేపుకున్న తర్వాత మనం రెడీ చేసి పప్పు ఉంది కదా, బాగా ఉడకబెట్టుకున్న పప్పు, అది కూడా వేసేసుకుందాము. శుభ్రంగా బాగా మెత్తగా నూరేసుకున్నానండి నేనైతే. బీరకాయ కూర వండుదాం అనుకున్నాను, సో ఇంకా బీరకాయ పప్పు చేస్తాను. ఇంకా ఎంతమందికి సరిపోద్ది కదా, అందుకనే బీరకాయ పప్పు వేసుకుంటున్నాను అందరూ ఫైనల్గా. చూసారా బాగా చేశానా? మీకు నచ్చిందా పప్పు? మీలో బీరకాయ పప్పు ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి నాకు, సరేనా? ఇంకా మా పాప స్టోరీ అయితే ఇంతవరకు చెప్పానండి నేను. దానికి బాగా అల్లరి ఎక్కువ. అంగన్వాడికి అయితే ఈరోజు పంపించలేదు, మా అమ్మ కూడా పంపించొద్దని గోల చేస్తుంది, చాలా అల్లరి చేస్తుంది. ఇంకా అక్కడ కొట్టింది అనుకని ఇంకా మా అమ్మ అయితే ఎందుకు కొడుతున్నావు అని అడిగితే ఇంకేం చెప్పట్లేదు, ఏం చెప్పకుండా చూస్తుంది మొహం. Bye bye.